ఇండస్ట్రీ మీరు చాలా చూస్తే తెలుసు నాకు. బట్ మేజర్గా నాకు గుర్తుంది, నేను ఇండస్ట్రీ వచ్చినప్పటి నుంచి ఈ- ఈ మొన్న సంక్రాంతికి ఒక సినిమా మీ ఫైనాన్షియల్గా చాలా లాస్ అయింది. Next cinema immediate four three days గ్యాప్లో అది మళ్ళీ అది అది ఎటు వెళ్ళిపోయింది. ఈ మధ్యలో ఈ మూడు రోజుల్లో మీ థాట్ ఏంది? నెక్స్ట్ సినిమా కూడా అది కూడా పోతే అప్పుడు పరిస్థితి ఏంటి? మీ మైండ్లో రన్ అయిన మీ ఫీలింగ్ ఏంటి?
లేదు లేదు, అంటే నాకు ఇప్పుడు టెన్త్ సినిమా రిలీజ్ అయినప్పుడు నాకు అర్థమవుతుంది ఫైనాన్షియల్గా ఇది డ్యామేజ్ జరగబోతుంది. సో అటు డిస్ట్రిబ్యూటర్స్ అందరు కూడా లోలో ఉన్నారు. పోతే ఫోర్టీన్త్కి రిలీజ్ అవుతున్న సినిమా షూర్ షాట్గా సూపర్ హిట్ అని చాలా గట్టి నమ్మకంతో ఉన్నాను. అంటే నైంటీ పర్సెంట్ నీకు తెలుసు, నేను ఎడిటింగ్ రూమ్లో చూసినప్పుడే నాకు చెప్పగలుగుతాను సినిమా వర్క్ అవుతుంది అవ్వట్లేదు.
అవును,
అట్లా సంక్రాంతికి వస్తున్నాం అనే సినిమా మీద I'm full కాన్ఫిడెంట్గా ఉన్నాను. సో ఆ త్రీ డేస్ అదే ఎనర్జీతో ఉన్నాను. ఎస్, నో ప్రాబ్లం, ఒకటి వస్తుంది, ఇది ఇది ఎంత డ్యామేజ్ అవుతుంది, అది ఎంత రికవర్ చేస్తారో నంబర్స్ తెలియదు, బట్ అది మ్యాజిక్ అనేది it's a miracle.
But ఆ పీరియడ్లో you are confident మళ్ళీ అసలు ఇది ఇది- ఇది ఇది అయిపోయింది మళ్ళీ నెక్స్ట్ ఏంటి?
Confident అవును. నేను అంటే ఒక సినిమా రిలీజ్ ముందు నాకు మేబీ నా సిక్స్త్ సెన్స్ కావచ్చు, చూస్తున్న కంటెంట్ వల్ల కావచ్చు, చెప్పగలుగుతాను నైంటీ పర్సెంట్ మిస్ అవ్వను.